అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. మైక్రోసాఫ్ట్లో భారీగా లేఆఫ్లు, 9,000 మందికి నోటీసులు. ఈ డీటెయిల్స్ చూద్దాం. టెక్ దిగ్గజ సంస్థ microsoft మరోసారి భారీ సంఖ్యలో ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమైంది. వేలాది మందికి లే ఆఫ్ నోటీసులు జారీ చేస్తున్నట్లు ప్రకటించింది. కొన్ని నెలల వ్యవధిలోనే ఈ స్థాయి లే ఆఫ్లు ప్రకటించడం ఇది రెండవసారి. అయితే ఈసారి ఎంతమందిపై వేటు పడనుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పనప్పటికీ దాదాపు 4% కంటే తక్కువ ఉద్యోగులపై ప్రభావం చూపనుందని తెలిసింది. కొన్ని మీడియా కథనాల ప్రకారం దాదాపు 9,000 మందికి లే ఆఫ్లు ఇచ్చినట్లు సమాచారం. జూన్ 2024 నాటికి 2.28 లక్షల మంది ఉద్యోగులు మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నారు. భారీ సంఖ్యలో ఉద్యోగుల తొలగింపును మొదలుపెట్టిన టెక్ దిగ్గజం ఈ ఏడాది మే నెలలో 6,000 మందికి లే ఆఫ్లు ప్రకటించింది. తాజాగా మరోసారి పెద్ద ఎత్తున తొలగింపునకు సిద్ధమైంది. తాజా నిర్ణయంతో మొత్తం సిబ్బందిలో 4% అంటే దాదాపు 9,100 మంది ఉద్యోగులపై ప్రభావం పడనున్నట్లు అంచనా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.